కల్టివేషన్ ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే మొక్క పెరిగి పంటకు వచ్చినప్పుడు. ఈ మునగ చెట్టు అండి ఇప్పుడు ఫుల్ పూత వచ్చేసింది. ఇప్పుడే బాగా వర్షం పడింది, పైకి వచ్చి వీడియో తీస్తున్నా, మొత్తం పూత. పోయినసారి అయితే ఇంచుమించుగా మొత్తం మా కాలనీ వాళ్ళందరికీ సరిపోయేలాగా నూట యాభై నూట అరవై కాయలు కాస్తాయి. మొత్తం చెట్టు అంతా పోతాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా చెట్టు అంతా. ఇప్పుడు గాలి లేదు కాబట్టి షూట్ చేయగలుగుతున్నాము, లేకపోతే ఊగిపోతూ ఉంటుంది. చాలా పెద్ద చెట్టు, తాటి చెట్టు అంత ఎత్తు పెరిగింది, మేడపై కూడా వచ్చేసింది. చూసారా ఎంత పోతో. మునగ చెట్టు ఉంటే ఆ ఇంటికి ఎన్ని విధాల లాభం అంటే మునగాకు, మునగపూత, కాయలు, ఇగురు, పచ్చడి, పులుసు, ఆల్ నాన్ వెజ్ కర్రీస్లు వేసుకోవచ్చు. చేపల్లో, మటన్లో, చికెన్లో, ఎండు చేపల్లో, రొయ్యల్లో, డ్రై ప్రాన్స్లో, అన్ని విధాల.